Madam, మీ ఎలిమినేషన్కి రీజన్ ఏమనుకుంటున్నారు?
నా ఎలిమినేషన్ కి రీజన్ ఏంటంటే, I think ప్రతి ఒక్కరికి ఇక్కడ కూడా మీరు లైఫ్ లో కొన్ని రోజులు మీకు చాలా మంచిగా ఉంటాయి, కొన్ని రోజులు మంచిగా ఉండవు. కొన్ని రోజులు మనం మంచిగా ఉంటాము, కొన్ని రోజులు అసలు ఏంటి జీవితం ఏంటి, మా జీవితం ఏంటి ఇలా అయిపోయామని అని ఉంటది. సో నాకు ఇదే బిగ్ బాస్ ఆ రియాలిటీయా, బిగ్ బాస్ ఆ రియాలిటీయా లో కొంచెం నేను కన్ఫ్యూజ్ అయ్యి మేబీ నా బంగారంస్ని, నా ఫ్యాన్స్ని మేబీ నేను డిసప్పాయింట్ చేశాను, అందుకే మేబీ నాకు ఓట్స్ రాలేదు. కానీ టు బి ఆనెస్ట్, నేను నిజంగా బయట ఎలా ఉంటాను లోపల కూడా అలానే ఉన్నాను. మీరు బయట కూడా నేను ఊరికే ఇటు అటు ఉండను, నాకు వచ్చిన వర్క్ కానీ నాకు వచ్చిన ఆపర్చునిటీ కానీ నేను మంచిగా ఉంటాను. సో నేను అలాగే ఉన్నాను.
అంటే లాస్ట్ 3 వీక్స్ మీ ఫుటేజ్ ఎక్కువ చూపించలేదు కదా, సో దానివల్ల ఏమన్నా అయిండొచ్చా?
అది నాకు కూడా ఇప్పుడు షాకింగ్గా వస్తుంది, నా ఫుటేజ్ ఎందుకు బయటికి రాలేదు, because I don't know ఏమైంది. కానీ ఒక్కసారి నాకు నాకు సార్ అలా చెప్పాగా that నువ్వు కనిపించట్లేదు, నేను ఇంకా నువ్వు ఆడాలి అలా అనగా, I think ఆ తర్వాత నేను బాగానే ఉన్నా, అది బయటకి ఎందుకు రాలేదు నాకు తెలీదు. కానీ ఆ తర్వాత నాకు అర్థమైంది దట్ ఇక్కడ నువ్వు వాయిస్ అవుట్ చేయకపోతే మంచిగా ఉండదు, అందుకే I try.
అంటే మీరు గొడవలు ఎక్కువ పెట్టుకోకపోవడం వల్ల కూడా మైనస్ అనుకోవచ్చా?
నాకు గొడవలు పెట్టుకోవడం రాదండి, నేను అది చేయలేను, నేను ఇప్పుడు కూడా చేయలేను, నేను తర్వాత కూడా చేయలేను.
భయ్య ఎట్లా భయ్యా, నాకు కొంచెం జరగలేకపోతున్నాను భయ్యా.
సో అందుకే
మరి ఫస్ట్ వీక్ లో బాగానే ఉన్నారు, ఫైర్ మెయింటైన్ చేశారు.
హెడ్ అంటే ఇల్లు ఇలా పెట్టాలా?
థర్డ్ వీక్ మీకు ఏమైంది?
ఫస్ట్ వీక్ లో యాక్చువల్లీ చీఫ్ పొజిషన్ లో నా ఫైర్ కనిపించింది. అగైన్ ఒక పవర్ ఆఫ్ అథారిటీ మీకు ఉన్నప్పుడు మీరు మాట్లాడగలుగుతారు. ఒక లీడర్ ఎలా మాట్లాడతారు అలాగే ఒక మెంబర్ ఎలా మాట్లాడతారు రెండు డిఫరెంట్. అందుకే మేబీ ఒక ఫస్ట్ వీక్ కి థర్డ్ వీక్ కి డిఫరెన్స్ వచ్చింది. సో నా బిగ్ బాస్ జర్నీ ఎలా అయిందంటే అందరూ 10, 20, 30% లో ఎలా స్టార్ట్ చేస్తారు, నేను డైరెక్ట్ 100% లో స్టార్ట్ చేశాను.
మేడం, మణికంఠ గేమ్ కన్నింగా జెన్యునా?
మణికంఠ
గేమ్ జెన్యునా కన్నింగా?
అది నాకు తెలియదండి, అది తన గేమ్ ప్లే.
మీరే అట్లా అంటే ఎట్లా మేడం, ఇన్ని రోజులు హౌస్లో చూసి
హౌస్ లో ఉన్నారు కదా మేడం, మీకు తెలియకుండా ఎట్లా ఉంటది? అంటే మీరు ఉన్న కంటెస్టెంట్స్ లో లేరా? మీరు విడిగా ఉన్నారా మీకు అంటే పార్టిసిపేట్ చేయట్లేదా మీరు గేమ్స్ కి?
అంటే మణికంఠ గురించి మీ ఒపీనియన్ చెప్పండి, జెన్యున్గా చెప్పండి పర్లేదు.
నాకు బిగ్ బాస్ జర్నీయే ఏమైందో నాకు తెలియట్లేదమ్మా. అది ఒక మనిషి అక్కడ ఎలా ఆడుతున్నాడో అది నేను ఎలా చెప్పగలుగుతాను? So I don't know.
అంటే అంటే మీకు
లోపలే ఉన్నారు కదా మేడం ఇన్ని రోజులు.
లోపల చాలా మంది ఉన్నారండి, చాలా మంది వేరే వేరేగా ఆడుతున్నారు, వేరే ఒపీనియన్స్ తెచ్చుకొని వచ్చారు, చాలా మందికి వేరే వేరే డ్రీమ్స్ ఉన్నాయి అక్కడ. సో ఒక మనిషి నేను ఎలా పోర్ట్రే అవ్వాలని అనుకుంటున్నాడు అలానే పోర్ట్రే అవుతున్నారు బయట కూడా. సో అంతే, అది నాకు తెలియదండి.
అంటే మీ
మీకేమనిపిస్తుంది, జెన్యునా ఫేకా?
Fake fake fake.
అబ్బా, ఆడియన్స్ ఓట్ చేస్తుంది, that's that.
Madam, మీరు మస్తు ఆడారు madam, Pakka.
Thank you so much.
So me favourite ఎవరు మరి? మీ ఫేవరెట్ ఎవరు?
నా favourite, my favourite are two people, Sita and Nikhil. They are my favourite.
So మరి కొత్త
నిఖిల్ గేమ్ ఎలా ఆడుతున్నారా? I think అందరికీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ 5 టైమ్స్ చీఫ్ ఆయన. ఆల్రెడీ ఎప్పుడైనా నామినేషన్స్ ఉంటే ఫస్ట్ టైమే సేవ్ అయిపోతున్నారు. సో I think జనాలకి ఆల్రెడీ తెలుసు ఆయన ఎలా ఆడుతున్నారు, మంచిగానే ఆడుతున్నారు. సో I think నాకు కూడా అదే ఒపీనియన్ ఉంది.
అంటే మీకు నచ్చని వాళ్ళు ఎవరు మేడం హౌస్లో? మీకు నచ్చని వాళ్ళు ఎవరు?
చెప్ప కదా, సీత అండ్ నిఖిల్.
ఆహా, నచ్చని వాళ్ళు,
మీ ఒపీనియన్ ఏంటి?
ఇష్టం లేని వాళ్ళు.
ఇష్టం లేని వాళ్ళు నాకు ఇంకా ఎవరు లేరు నిజంగా. ఆ 8 మెంబర్స్ తో నేను లాస్ట్ వీక్ ఉన్నప్పుడు నేను అందరితో కనెక్ట్ అయిపోయా. నాకు అసలు రావాలనే కూడా లేదు. I just wanted to be with them.
హ్మ్.
నేను ఇప్పుడు కూడా చాలా మిస్ అవుతున్నాను. So everyone is close to my heart.
Reason ఏమై ఉంటుంది మేడం బయటికి రావడానికి?
చెప్పా కదా ఇందాకే, మీరు ఓట్ చేయలేదు అని.
మీరు సరిగా ఆడలే అంటున్నారు మేడం, అందుకు కూడా ఓట్ చేయలేదు.
నైనికా గారు,
దానికి కూడా సమాధానం చెప్పా కదా అండి.
నైనికా గారు, మీకు డాన్స్ వేయడం ఈజీగా అనిపించిందా? బిగ్ బాస్ లో టాస్క్ ఆడడం ఈజీగా?
ఓ dance again, yes dance. నాకు డాన్స్ ఈజీగా అనిపించింది, ఎందుకంటే డాన్స్ నేను నేర్చుకున్నా. నేను చిన్నప్పటి నుంచి డాన్స్ లో నాకు ట్రైనింగ్ ఉంది. బిగ్ బాస్ ట్రైనింగ్ మీకు ఎవ్వరు బిగ్ బాస్ ఎలా ఆడాలి ఎవరు చెప్పరు.
మీ డాన్స్ కన్నా.
సో నాకు డాన్స్ నేను చేయనప్పుడు ఇది నాకు వచ్చు, ఇది నేను చేయగలుగుతాను, దీనిలో నేను ట్విస్ట్ పెట్టి అన్లిమిటెడ్ ఫన్ పెట్టి ఉంటాను. కానీ బిగ్ బాస్ ఇంట్లో నాకు ఎవరు ట్రైనింగ్ ఇవ్వలేదు, నేను ఇలా ఉండాలి ఇలా ఉండాలి. కానీ మిగతా అందరికీ ఒక క్లారిటీ ఉంది, because వాళ్ళు సీజన్ చూస్తూ వెళ్ళారు.
నా చేయి అన్న మీ నుంచి.
వాళ్ళు ఎప్పటి నుంచో డ్రీమ్ ఉండే వాళ్ళకి that they have to go to Bigg Boss. So అది నాకు డాన్స్ వేయడమే ఈజీగా.
యా, నైనికా గారు, వన్ మోర్ క్వశ్చన్.
నవీన్ చాలా మంచిగా ఆడు.